Welcome to Bhavani devotional channel. ఛానల్ని ఆదరిస్తున్న మరియు వీడియో చూస్తున్న ప్రేక్షకులకి అందరికీ నమస్కారం. మీరు రోజువారీ రాశి ఫలాలని తెలుసుకోవాలి అనుకుంటున్నారా మరియు వారా ఫలితాలు, నెలవారీ రాశి ఫలితాలు తెలుసుకోవాలి అనుకుంటున్నారా? ప్రతిరోజు మీ యొక్క రాశి ఫలాలు తెలుసుకోవడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి మరియు వీడియోని చివరి వరకు చూడండి. వార ఫలాల ప్రకారం ఈ వారం వృషభ రాశి వారికి సమాజంలో గౌరవం పెరిగే అవకాశాలున్నాయి. విశేషమైన ఆతిథ్యం లభించే అవకాశాలున్నాయి. వ్యవహారాలు అనుకూల ఫలితాలనిస్తాయి. వ్యాపారాభివృద్ధికి సూచనలున్నాయి. దీర్ఘకాలికమైన ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకుని పెట్టుబడులకు దూరంగా ఉండటం మంచిది. మీ బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించగలగడం కోసం ప్రయత్నించండి. ఇతరులపై భారం వేయడం వలన పనులలో ఆలస్యం జరిగే సూచనలున్నాయి. మీ పర్యవేక్షణ అవసరం. శ్రీరామ జయరామ జయ జయ రామ రామ అనే మంత్రం చదువుకోండి. అంతా మంచే జరుగుతుంది.